హాయ్ అండి, మామిడికాయలతో మామిడికాయ చెక్కు ఊరగాయ ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం రండి. మా ఊరు సైడ్ అయితే మామిడికాయ చెక్కు ఊరగాయ అని అంటారు, మరి మీ పక్క ఏమంటారో నాకైతే తెలీదు. మనం ఏ మామిడికాయలు తీసుకున్నా ఆ మామిడికాయల్ని పెద్ద పెద్ద కొంచెం మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు వేసి వన్ డే ఫుల్గా, అంటే ఇప్పుడు మార్నింగ్ చేసామనుకోండి, ఈరోజు మార్నింగ్ రేపు మార్నింగ్ వరకు కూడా వన్ డే ఫుల్ అలాగే ఉంచేయాలి. ఒక ప్లేట్ మూసి ఉప్పు వేస్తాం కాబట్టి ఇంకా మామిడికాయ ఉప్పు కలిసి కొంచెం వాటర్ రసంలాగా యాడ్ అంటే రసం వస్తుంది నెక్స్ట్ డేకి. ఆ రసాన్ని తీసి మనం పక్కన పెట్టుకోవాలి. అంటే ఏదైనా బౌల్లో వేసి పెట్టుకొని మామిడికాయలు మాత్రం ఎండబెట్టుకోవాలి, ఆ ముక్కల్ని మాత్రం. ఇలా పూర్తిగా ఎండిపోయిన తర్వాత దాన్ని అయితే ఇంక మనం మామిడికాయ ఊరగాయ వేసుకోవాలి, చెక్కుల ఊరగాయ. ఇక్కడ నేను ఏం చెక్ చేస్తున్నానంటే ఒక 3-4 డేస్ ఎండబెట్టానండి. ఎండ వచ్చి వచ్చి రానట్లుగా ఉందన్నమాట. సరిగా ఎండకుండా 4 డేస్ 5 డేస్ అయిపోయింది. అయితే బయట ఎండబెడతాం కదా, హెయిర్ ఏదైనా చెత్త అట్లా లాంటివి వాటికి అంటుకొని ఉందో ఏమో అని చెక్ చేస్తున్నాను. నాకు కొంచెం ఓసిడి ప్రాబ్లం అనమాట. ఓసిడి ఎక్కువే, మటన్ చికెన్ ఇలాంటివన్నిటిని చెక్ చేస్తూ ఉంటాను అనమాట. టేస్ట్ లేకపోయినా పర్వాలేదు కానీ నాకు నీట్గా ఉండాలి అనుకుంటాను. ఇంకా అందుకోసమని ఒక్కొక్కటిగా చూస్తూ చెక్ చేసుకుంటూ ఉన్నాను. ఎక్కువ ఉంటే ఎవరి హెల్ప్ అయినా తీసుకునేదాన్ని, తక్కువే ఉన్నాయి అందుకని ఇంకా నేనే ఫాస్ట్ ఫాస్ట్గా చెక్ చేసుకుంటూ ఉన్నాను. మధ్య మధ్యలో ఒక్కొక్కటి తింటూ ఉన్నానులేండి. మీకు ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఉంటే నాకైతే కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా ఓసిడి ఎక్కువ అనమాట. ఒక్కసారిగానే నేను ఇప్పుడు మునగాకు కూడా, మునగాకులో పురుగులు ఉంటాయి కదా, చూసానంటే మునగాకు తిన్నాను అనమాట. అది మునగాకు నేను ఒలుచుకుంటే మునగాకు చేసుకుంటే తింటాను, ఎవరైనా చేసి పెడితే అస్సలు తిన్ను. అలాగే గోబీ కూడా తిన్నండి, పురుగులు ఉంటాయని. నేను చేసుకున్న ఒకసారి తిన్నాను. ఇంకా ఊరగాయలకు వచ్చేస్తే ఇంక అంతే అండి. ఎండిపోయిన చెక్కుల్లోకి మనం చిల్లీ పౌడర్ చేసుకోవాలి, అంటే ఎండుమిరపకాయలు వేయించి పౌడర్ చేసుకోవాలి. ఇదే దానికి కారం అనమాట. ఇంకా ఆయిల్ పోసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేసుకుంటే వేసుకొని అవి స్కిప్ చేసేయండి. ఇందులోనే ఎండుమిరపకాయలు పొడుగ్గా తుంపి వేసుకోండి, నేను మర్చిపోయాను వేయడానికి. నెక్స్ట్ లాస్ట్లో మనం ఏం చేయాలంటే ఊరి వాటర్ వచ్చి ఉంటాయి కదా, ఆ వాటర్ని కూడా వేసుకోవాలి కొంచెం. నేనేం చేశానంటే ఆ వాటర్లో బొద్దింక పడింది, పాడబోసాను. ఆ వాటర్ లేకపోతే ముక్క మెత్తబడదు, మెత్తబడాలంటే ఎక్కువ ఆయిల్ పోసుకోవాలన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం మెంతుల పొడి అండ్ ఆవాల పొడి కూడా వేసుకున్నాను. ఆవాల్ని ఫ్రై చేసి పొడిగొట్టుకుంటే ఆవాల పొడి, మెంతుల్ని ఫ్రై చేసి పొడిగొట్టుకుంటే మెంతుల పొడి, ఇలా అన్నీ వేసి ఇంకా కలుపుకోవడమే. ఒకసారి కలుపుకొని అలా వదిలేసామంటే బాగా ఊరి ముక్కలు మెత్తబడతాయి. చెప్పాను కదా, మనం ఫస్ట్లో ముక్కల్లోంచి వచ్చిన ఉప్పు రసం ఉంటుంది కదా, అది వేసుకుంటేనే మెత్తబడుతుందండి. నేను తెలియక పాడబోసేసాను, ఇంకా ఎక్కువ ఆయిల్ పోసుకోవాల్సి వచ్చింది. అయినా కూడా 3 డేస్ పట్టింది అనమాట మెత్తబడడానికి. ఇదైతే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. బాయ్.